బాంబు ముట్టించిన ఒక సీసీ అంటుంది, సీసీ అంటుంది.
కాదే భవాని, విష్ణు ఏడే కనబడతలేడు. ఇవాళ దీపావళి బాంబులు ఇట్లా అవి ఎవి తీసుకురాడా? పండుగ అంటే ఎట్లుండాలి అసలు, ఎటు వేయిండు?
నిజమేనే అక్క, అసలు ఈయన ఎటు పోయిండో ఏమో, ఫోన్ అన్న చేస్తావు. హలో, ఎక్కడున్నావు? ఇలా దీపావళి బాంబులు గిట్ల లేవా? ఆ సరే సరే తీసుకొని రా. తెత్తా అన్నాడే అక్క, తెత్తాడంట.
వైష్ణవ, మా డాడీ బాగా బాంబులు తెస్తుండ్రా.
అరే మా బాబాయ్ తింటుంటాయిరా డుల్లు అంటే మళ్ళా తెలుసారా?
మా మా డాడీ అయితే బాగా షార్ట్లు ఇట్లా అన్ని తెస్తారా.
ఆ షార్ట్లు ఏంద్రా షార్ట్లు, దానికన్నా పెద్ద పెద్ద షార్ట్లు తెస్తాడు, అన్ని పెద్ద పెద్ద రాకెట్లు తెస్తారా.
మా డాడీ అయితే థౌసండ్ వాళ్ళు అన్ని తెస్తారా.
ఆ టెన్ థౌసండ్ వాళ్ళే తెస్తారా మా బాబాయ్.
అన్ని తెస్తారా మా డాడీ.
నీకన్నా ఎక్కువ తెస్తారా మా మా బాబాయ్.
మా డాడీ ఎక్కువ తెస్తాడు.
మా బాబాయ్ తెస్తాడు.
మా డాడీ మా డాడీ మా బాంబులు తెస్తారా.
మా బాబాయ్. అరే మా బాబాయ్ ఫస్ట్ తెస్తారా? అరే మా బాబాయ్ ఫస్ట్ తెస్తారా?
ఎందుకు కొట్లాడుకుంటారు? మీ మీ బాబాయ్ ఎక్సెల్ మీద పెద్ద బాంబులు తెస్తుండు, పెద్ద పెద్ద బాంబులు.
అమ్మ అరే చూసినారా మా బాబాయ్ ఎక్కువ తెస్తారా?
ఏ అవ్వా, ఈసారి దీపావళికి దుమ్ము దుమ్ము లేపేసుడే. అత్తున్నారా బుడ్డగల్లారా, దుమ్ము లేపేద్దాం. అత్తున్నానే బాంబులు పట్టుకుని వస్తున్నా భవానీ, వదినా వస్తున్నా.
మా బాబాయ్ బాంబులు తెచ్చిండు, మా బాబాయ్ బాంబులు తెచ్చిండు, మా బాబాయ్.
రారా రారే, తెచ్చిన అంద కాగుర్రా.
చూసావా అక్క, బాంబులు ఎన్ని పట్టుకొచ్చిండో. ఇంకేంది టప్ప టప్ప వెళ్తుందందా.
కరెక్టేనే, ఫుల్ తీసుకొచ్చిండు కదా.
మస్తు తీసుకొచ్చిండు.
భవానీ నువ్వు తెమ్మంటే ఒకటి కాదే, చూడు రాకెట్లు ప్యాగులు ప్యాగులు పట్టుకొచ్చినా కుప్పలు కుప్పలతోనే. ఏమనుకుంటున్నావు విష్ణుగాడే? ఇగో ఇంకా ఉన్నాయి తీయాలి నిలకంచాలి, మస్తుంటే బాంబులు.
ఎంతైనా నీ పెళ్ళని తెమ్మన్నదానని రాకెట్ బాంబులు తీసుకొచ్చినావు, మరి నిన్ను పేలుతానని సిచ్చిపుట్టులు తీసుకొచ్చినావా నాకు?
అరే వదినా నువ్వు గట్టంటున్నావేంది? నీ కోసం ఏమైంది తెచ్చిందా? ఇగో నీకు ఇష్టమైన ఫేవరెట్, నువ్వు మర్చిపోయినావని నేను మర్చిపోలేవు వదినా. చుర్రు కదా, నీకోసం స్పెషల్ ఒక ప్యాకెట్ పట్టుకొచ్చినా. మరి ఏమనుకుంటున్నాను విష్ణుగాడిడా?
బాబా నా ఇజ్జత్ తీసేత్తివి కదరా, నా కోసం బాంబులు తేలేదా రా? హండ్రెడ్ వాళ్ళ తేలేదా?
ఏంద్రా గంగరాజుగా గాని పట్టుకురారా? ఇప్పుడు చూస్తావురా నువ్వు ఏమనుకుంటున్నావు నా గురించి. చూడు పెద్ద పెద్దయి ఆలగడ్డ బాంబులు, ఇయో పట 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 వెళ్ళే. ఏమనుకున్నావు? వంద వందది పట పట వెళ్తుంది. థౌజండ్ వాళ్ళ దొరకలే, మరి సాయంత్రం పట్టుకుతా. ఇగోరా చూసావారా?
చూసినావారా గంగోలేసి? మరి మరి మా బాబాయ్ తెచ్చిండ్రు, హండ్రెడ్ వాళ్ళ తెచ్చిండ్రా. చూసినావారా చూసినావారా?
బాంబులు బాయ్ మమ్మీ గుండు పిన్నికి అన్నకి ఇచ్చిన కానీ నాకు పాము గోళలు లేలే.
మంచిగా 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 ఆయికనికి తేలే, మంచిగా ఆయిక తేలే
ఎందుకే నేర్పిస్తున్నావు? వామిక నువ్వు ఏడవకు, మీ బాబాయ్ నీకు తీసుకొచ్చిండు, మా అందరు తీసుకొచ్చి మనందరూ తీసుకొచ్చిండు. నువ్వు ఎందుకు ఏడుతున్నావు? విష్ణు నువ్వు వామిక కాడ తీసుకురాలేవా బాంబులు?
తేలే కదా ఆయిక మంచిగా.
ఏ నువ్వు ఏడవకే.
నేను ఎడువా.
మా బాబాయ్ నాకు తేలేదు కావచ్చు, అందుకే సప్పరాకుంటుంది కావచ్చు. బాబాయ్ తెచ్చినవా?
<laughs> బిడ్డ, నీకు మా ఇంటి మహాలక్ష్మికి అడిగినప్పుడు నేను లేకుండా ఉంటానా? ఎన్ని తెచ్చినో తెలుసా నీకు? నువ్వు గుర్తు కూడా పట్టవు. టట్టడట్టడన్ ఒకటే రెండు మూడు, ఇంకా పెద్ద పెద్ద ప్యాకెట్లు ఉన్నాయి. ఎన్ని కాల్చుకుంటావో కాల్చుకో, ఎంత పెద్ద పాము చేస్తావో చెయ్యి బిడ్డ చెయ్యి. నీకంటే కొన దీపావళి గజ్జు గజ్జు అనాలి, అందరు మన దిక్క చూడాలి, మన ఇల్లునే చూడాలి. ఈసారి మోడల్ మోడల్ మోడల్.
అగో బాంబులా రాయమ్మ కన్నా ఇత్త బాంబులు. రాదా?
అమ్మా అగో ఏమైంది, నాకు కన్ను అదురుతుంది. ఇగో మా ఇంట్లో ఏదో కీడు జరగబోతుంది. అయ్యో ఏంటిదో.
ఓ రాదమ్మ ఏం చేస్తున్నావు?
పిన్ని ఏం చెప్తలేను.
ఇగో దీపావళి పండగ మీ బాబాయ్ చూడు ఎన్ని బాంబులు తెచ్చిండో, మస్తు బాంబులు తెచ్చిండు, మంచిగా పేల్చుకుందాం దా.
పిన్ని బాంబులా అద్దు పిన్ని, చిన్నపిల్లలకి ఇయ్యకు పిన్ని, నాకు కన్ను అదురుతుంది ఇప్పటికే. ఏమన్నా జరిగితే మళ్ళా ఇట్లా కంట్ల వాడు ఆ బాంబులు వచ్చి చేతి ఫ్రాక్చర్ అవడం ఏమన్నా అయితే అద్దు పిన్ని.
ఎందుకు రాదమ్మా అంతగానో భయపడుతున్నావు? ఏం కాదు, మీ ఏంటి మీరు మా దగ్గర ఉండనబట్టి మీకేమో చిన్న చిన్న కాకర పుల్లలు ఇచ్చి గిట్ల గిట్ల దింపమంటావు. మేము అందరం పెద్దోళ్ళమేనే, మేము అందరం పెద్ద పెద్ద బాంబులు వెళ్తాం గంతే. ఎందుకు భయపడుతున్నావు? ఏం కాదు,
సరే పిన్ని, మీరు మా దగ్గరుంటే ఏం కాదు, మాకు దారి పేల్చుకుందాం.
దా పేల్చుకుందాం దా. ఇగో రాదమ్మ సాయంత్రం మంచిగా మనం దీపాలు ముట్టిస్తాం చూడు, దీపాలు ముట్టించిన తర్వాత పేల్చుకుందాం.
వెళ్దాం.
అంతసేపు రాక గిడ పెడతా, ఇడు ఉండని దా.
ఉన్నాయి దీపాలు కొనాలి, అన్ని కొనాలి.
అరే వైష్ణవ్గా బాంబులు ఉన్నాయి, తీసుకోపోదాం రా.
అమ్మ అద్దురా అద్దురా, నాకు భయం రా.
అరే ఎందుకురా ఇంకా తీసుకున్నాపా.
అరే ఏం కాదు, తీసుకోపోదాం పా.
సరే మరి దార్రా.
పారి.
అయ్యో బాబారా.
అగో ఈ పోరగాళ్ళు ఏంది బాంబులు పట్టుకుపోతున్నట్టు? ఏ ఆగుర్రా బాంబు.
ఇవాళ దీపావళి నా పిల్ల పెద్ద పెద్ద బాంబులు, మాని పాములు కావాలి, ఒకళ్ళకు శుచిపుడులు కావాలి. నాకు మరి ఫోటో కావాలి, తెల్లగా కావాలి, లేకపోతే ఇలాంటి బియర్ అయినా కావాలి. ఇవరికి నాలుగు అయినా కానీ స్టే ఉన్నా ఇంకొంచెం తాగుతా. ఇక నేను పోయి అని వెళ్తా బాంబులు చేతుల్ని ఆలగడ్డ బాంబు ఎత్తా. ఇక నేను వస్తున్నా ఇవాళ బతుకమ్మ నవ్వు బతుకమ్మ. దీపావళికి బాంబులు ఎట్టు వెళ్తుంది చూడు. నీ అవ్వ. అరే చెప్పులు చేతులు పట్టుకుంటే మానం పోతుంది రయ్య. చేతికి వేసుకోకుర్రీ, కాలుకి వేసుకో. ఏయ్ అమ్మో నేను పోతున్నారా.
అరే ఇక్కడ తొవ్వలు ఉండర్రా, ఇక్కడ మంచిగా వెళ్దాం రా. అరే వెళ్దాం రా, వెళ్దాం. ఆ వెళ్దాం రా.
ఓయ్ పోరా, అవన్నీ నా పాలు వైశావు. నీ లగ్గమైంది ఆగరా కట్టిడుతున్నాని అవ్వ పోడా అత్తున్నారు రే.
అమ్మా అరే మా బాబాయ్ ఎత్తుండ్రా. అరే ఈడికి వచ్చిందనుకో మమ్మల్ని గిప్ప గిప్ప గుద్దుతారా.
ఏ అవ్వ పోరారా, ఉరికి రారా. నా బాంబులన్నీ నిన్నే ఉన్నాయా అమ్మ? ఇంకా సగం బేల్చిరు కావచ్చు పోరగాళ్ళు. ఇది థౌజండో వందనో ఏమో. నా బాంబులు అన్ని బాంబులు ఆకెట్లున్నాయి అమ్మ. అగ్గిపెట్లు కూడా ఉన్నాయి. అవ్వ ప్యాకెట్ల మీద ప్యాకెట్లు. అవ్వ ఒకటే పని చేస్తా, అన్నీ పెట్టుకొని ఒకటేసారి వెళ్తా. అవ్వ ఎట్టయితే గట్లా అయ్యరా, అన్నీ పెడతా, కుప్ప కుప్పకు పెడతా ఇన్నయ్య. అన్నీ పోతున్నా. అయినా కానీ ఎన్ని బాంబులు ముట్టారంటే అగ్గిపెట్టారు. ఈడుంది అగ్గిపెట్ట, ముట్టిచ్చ నేను ఇక. ఒకటేసారి ముట్టించి ఇటు పెట్టుకొని ముట్టిస్తా.
అమ్మో రారా. అమ్మో అమ్మో అమ్మ అక్కడ బాబాయ్ అది బాంబులన్నీ తీసుకొని ఒక్కటేసారి.
ఏమైంది ఏమైంది ఏమైంది? అయ్యో అయ్యో ఏమన్నా కళ్ళు తాగిండే?
నాకేం తెలియదు, నాకేం తెలియదు.
ఏమైంది విష్ణు?
ఏ అవ్వా, అప్పం వెళ్తుంటే పెళ్తలేవు కానీ ఈసారి నా మాటిని ప్లీజ్. ఇప్పుడు ఆన్ చెప్తున్నా, బాంబు వేలాలి. ఆనైంది.
అయ్యో విష్ణు ముట్టించినవా?
బాంబు ముట్టించిన ఒక సీసీ అంటుంది, సీసీ అంటుంది. కళ్ళు కళ్ళు కాదులేవు అమ్మా, కళ్ళు పడవస్తున్నాయి. కళ్ళు
అయ్యో విష్ణు, అయ్యో విష్ణు, అయ్యో అయ్యో విష్ణు, ఏమైంది విష్ణు? అన్యాయంగా కళ్ళు తాగి టపాసులు అల్లు వేసుకుంటే విష్ణు కళ్ళు వేయనే విష్ణు. అయ్యో చూడలేము విష్ణు.
నా కళ్ళు కాదు. అయ్యో అయ్యో అయ్యో, తప్పు చేసుకున్నా కళ్ళు దాగా.
అయ్యో విష్ణు, హాస్పిటల్ తీసుకుపోతుందా విష్ణు? హాస్పిటల్ తీసుకుపోతుందా విష్ణు నిన్ను?
Hi friends, welcome to Vishnu village comedy.
Vishnu village comedy.
అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు.
Happy Diwali.
అయితే పిల్లల గురించి అందరు వీడియోలు తీస్తారు కదా, పిల్లలు బాంబులు ముట్టియొద్దు, అది ముట్టియొద్దు, పిట్ట ముట్టడం వల్ల ప్రాబ్లమ్స్ అవుతాయి అని చెప్తారు. కానీ ఒక తాగుబోతు కూడా తాగి హెవీగా బాంబుల్స్ ముట్టిస్తే వాళ్ళకు కూడా ఏం ప్రాబ్లమ్స్ అవుతాయి, దీపావళి నాడు బాగా తాగి ఏమైనా చేస్తే ఏం ప్రాబ్లం అవుతుంది అనేది ఈ వీడియోగా మేము తీసినాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలు పెద్దలు అందరు జాగ్రత్తగా బాంబులు అన్నీ వేల్చుకొని సంతోషంగా ఈ దీపావళిని జరుపుకోండి. ఎనీవే, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన గట్టి కొట్టి.
పక్కన ఉన్న గంట బెల్ గట్టి కొట్టండి.
అంతవరకు బాయ్.
బాయ్.